ఈరోజు నేతాజీ ఫౌండేషన్ yellareddypet మండలంలో ఆర్గనైజేషన్ ని నిర్వహించడం జరిగింది. అందులో మెయిన్ అన్న ఉన్న కాన్సెప్ట్ ఏంటంటే, నిరుపేద వర్గాలకు కుల మత భేదాలు లేకుండా, రాజకీయ వర్గాలకు కూడా ఎటువంటి భేదాలు లేకుండా ఒక సామాజిక సమరసత కోసం ఇటువంటి ఈ యొక్క ఆర్గనైజేషన్ ను మేము నిర్ణయించుకోవడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్కరూ తన కార్యాచరణ మీద, ఎడ్యుకేషన్ మీద, మేజర్ గా ఎడ్యుకేషన్ మీద దీన్ని పేద విద్యార్థుల కోసం మేము దీన్ని నిర్వహించడం జరుగుతా ఉంది. ఈ భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు నిర్వహించి ఈ యొక్క ఆర్గనైజేషన్ ని మంచి స్థాయికి నిలబెడతారని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మనము netaji seva samiti ఫౌండేషన్ అధ్యక్షులుగా చెత్తూరు dinesh గారు ఉంటారు, ఉపాధ్యక్షులుగా eshwar, ramu ఉంటారు, ప్రధాన కార్యదర్శిగా ప్రవీణ్, vishwanath గారు ఉంటారు, కోశాధికారిగా anji, srinivas గారు ఉంటారు, ప్రచార కార్యదర్శిగా వినయ్, శివ ఉంటారు, వ్యవస్థ విభాగం కళ్యాణ్, రంజు, కిరణ్, అంజీ, srinivas, bhanu వీళ్ళందరితో ఉంటారు. ఇంకా కమిటీ మనం తర్వాత పూర్తి స్థాయిలో అనౌన్స్మెంట్ చేసుకుంటాం. అందరికీ కూడా శుభాకాంక్షలు.